తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం దిశగా దూసుకెళ్తుండటంతో గాంధీ భవన్ లో పార్టీ శ్రేణులు ఉత్సాహంతో సంబరాలు జరుపుకున్నారు. ఫలితాల ధోరణి వెలువడిన క్షణం నుంచి కార్యకర్తలు గాంధీ భవన్ కు చేరుకుని జెండాలు ఊపుతూ నినాదాలు చేస్తూ ఆనందాన్ని పంచుకున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి విజయాన్ని సంబరంగా జరుపుకున్నారు. బాణసంచా కాల్చి ఒకరికి ఒకరు మిఠాయిలు పంచుకుంటూ హర్షాతిరేకం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి జిందాబాద్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, మల్లికార్జున ఖర్గే జిందాబాద్ అంటూ నినాదాలతో గాంధీ భవన్ మారుమోగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకత్వంపై పార్టీ శ్రేణులు ప్రశంసలు కురిపించాయి. అలాగే టీపీసీసీ అధ్యక్షులు కృషి ఫలితంగానే ఈ విజయాలు సాధ్యమయ్యాయని పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. జాతీయ నాయకత్వం అందించిన మార్గదర్శకత్వం వల్లే రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తూ కార్యకర్తలు నినాదాలు చేశారు. తెలంగాణ ప్రజలు అభివృద్ధి సంక్షేమానికి పట్టం కట్టారని నేతలు వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో పారదర్శక పాలన, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, మౌలిక వసతుల అభివృద్ధి పట్ల ప్రజలు విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారని వారు తెలిపారు. మున్సిపల్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఈ విజయాలు భవిష్యత్ ఎన్నికలకు బలమైన పునాది వేస్తాయని పార్టీ వర్గాలు విశ్వసిస్తున్నాయి. గ్రామీణ, పట్టణ ప్రాంతాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని, అభివృద్ధి పథంలో తెలంగాణను ముందుకు తీసుకెళ్తామని నేతలు స్పష్టం చేశారు. గాంధీ భవన్లో కొనసాగుతున్న ఈ సంబరాలు పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపాయి. తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ జోరు కొనసాగుతుందని నాయకులు ధీమా వ్యక్తం చేశారు.
మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైన ఫలితాలను సాధించింది. ఇప్పటి వరకు తొంభై మున్సిపాలిటీల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం, పట్టణ ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆకర్షితులైనటువంటి వేళ కేటీఆర్ గారి మాటలు కోటలు దాటుతున్న సందర్భంలో పదిహేను వందల కౌన్సిలర్లు గెలిచినప్పటికీ Congress party B J P B R S Fevicol బంధంతో ఒకటై కాంగ్రెస్ పార్టీ దగ్గర నిలవలేకపోయినామన్నటువంటి సోయి కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి మాటలు, ఆ రెండు పార్టీలు కూడా కలిపినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దరిదాపుల్లో కూడా రాలేనటువంటి సందర్భం మనం చూసిన వేళ, ఓవైపు సింగరేణిలో అవినీతి అక్రమాలు జరుగుతున్న సన్నాయి నొక్కులు నొక్కుతున్న కేటీఆర్ గారు రామగుండం కార్పొరేషన్లో అత్యధిక స్థానాలు గెలవడమే కాదు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచి పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆశలు ఇచ్చింది చూసిన తర్వాత కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ పని కథమైందని చెప్పని మీ బీఆర్ఎస్ పార్టీ భవన్కు తాళాలు వేసుకునే కార్యక్రమం చేయాలి తప్ప ఇప్పటికీ ఇంకా కొత్తగూడెంలో సిపిఐకి మా గెలిచిన ఎనిమిది స్థానాలు ఇస్తామని చెప్పి చెప్పే మాట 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 చూస్తుంటే అక్కడ గెలిచి కొత్తగూడెంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సిపిఐకి ఆశీర్వదించారు. మీకు ఇచ్చింది ఎనిమిది సీట్లే. అక్కడ ప్రజలు ఆలోచన చేసి నిర్ణయంలో భాగంగా రెండు పార్టీలు మాట్లాడుకునే ప్రయత్నం చేసేటువంటి సందర్భాన్ని ఈరోజు గమనించాలని చెప్పేటువంటి మాట ఈ సందర్భంగా చెబుతూ, అదేవిధంగా మాట్లాడితే రేవంత్ రెడ్డి పైన రేవంత్ రెడ్డి గారి పైన అక్కసు వెళ్ళేసుకునే విధంగా మాట్లాడడం తప్ప ఏ ఒక్కటి కూడా ప్రజలను ఆలోచించి ఆలోచింపజేసే విధంగా లేకుండా కన్నింగ్ పాలిటిక్స్ చేసే విధంగా చేయడమే తప్ప వాటిని మానుకోవాలన్న ఆలోచన రాకపోవడం దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తూ, ఏదేమైనా పల్లెల్లో ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. అరవై ఐదు శాతం పైన ఇప్పటికే ఈ మున్సిపల్లో తొంభై శాతం మున్సిపాలిటీ రోజు కాంగ్రెస్ పార్టీకి పదిహేను వందల పైన కౌన్సిలర్లు గెలవడం అంటే ఈ చక్కటి పరిపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇందిరమ్మ రాజ్యానికి మద్దతు ఉందనేటువంటి మాట. ఇక బీఆర్ఎస్ పార్టీ లేవదనేది మీ మొదటి నుంచి అంటుంది, రేపు నిజమైపోయింది. బీఆర్ఎస్ భవన్ తాళం వేసుకోవడం తప్ప మరొకటి కాదు. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మానుకోవాల్సింది ఇప్పటికైనా. ఈరోజు లోకసభ ఎన్నికల్లో మీరు జీరోకు పరిమితం అయిపోయారు. కంటోన్మెంట్ ఎన్నికల్లో థర్డ్ ప్లేస్కి వచ్చిర్రు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇరవై నాలుగు వేల ఓటుతో ఓడిపోయినారు. పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోయి ఓటమి తప్పి ఇరవై శాతం కూడా గెలవని మీరు అన్ని జిల్లాల్లో ఆశీర్వాద సభ అని సన్మాన కార్యక్రమాలు పేరిట కాంగ్రెస్ పార్టీ తిట్టే కార్యక్రమం చేశారు. ఈరోజు పట్టణాల్లో తొంభై మున్సిపాలిటీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. కాబట్టి కేటీఆర్ గారు ఇక్కడికైనా ప్రజానాటిని గుర్తించండి. ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పని ఓ విశ్వాస.